Did you think why Kattappa would become such a big rage? Why Kattappa killed Bahubali would become such a big rage?
So it's uh, are you not afraid whether it match the expectations and Kattappa Baahubali ఎందుకు చంపుతాడు అన్నది నేను చాలాసార్లు ఇంటర్వ్యూలో చెప్పానండి. చివరిన ఒక భలే ఉంటుంది, మంచి ఒక చిన్న హై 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 పాయింట్లో ఎండ్ అవుద్ది, అయిపోతుంది అనుకున్న సినిమాలో ఒక చిన్న ట్విస్ట్ ఇన్ the టైల్లో ఉంటుందని అని పెట్టాను. కానీ ఇంత రేజ్ అవుద్దని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆబ్వియస్లీ జనాలకి ఒక మంచి షాక్ వాల్యూ ఉంటుందని అనుకున్నాను, కానీ ఇంత రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఇప్పుడున్న ఎక్స్పెక్టేషన్ అంతా అది అడ్వాంటేజ్ తప్ప బరువుగానో లేకపోతే ఏదో టెన్షన్గా ఇప్పుడు ఫీల్ అవ్వలేదండి. అది మంచి బలం కింద, ఎంత జనాలకి ఎంత ఎక్స్పెక్టేషన్ ఉంటే అంత అంత చూస్తారు కాబట్టి అదంతా బలం కింద ఫీల్ అయ్యింది.